ఈరోజు బంజారాహిల్స్లోని లేబుల్ the పాప ప్లేస్లో D Sons art patola exhibition పెట్టడం జరిగింది. అది ఎయిటీన్త్ నుంచి ట్వంటీ సెకండ్ వరకు రన్ అవుతుంది. డి సన్స్ అనేది ఎందుకు ఆ పేరు అనేది నేను చెప్తాను. దానికి ఏంటంటే జనరేషన్స్గా వస్తున్న మన చేనేత కార్మికులు కానివ్వండి, ప్రతి ఒక్కరు అక్కడి నుంచి జనరేషన్స్గా వచ్చి వాళ్ళ సన్స్ ఈరోజు అదే ఫీల్డ్లో ఉండి వాళ్ళ సన్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క పటోలా కానీ, సిల్క్ కానివ్వండి, బనారస్ కానివ్వండి, బాందిని కానివ్వండి, బనారస్ కానివ్వండి, లక్నో కానివ్వండి, ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ దొరుకుతుంది. ఇలా అన్ని ఐటమ్స్ కలిపి ఒక్క దగ్గర పెట్టడం అనేది చాలా అభినందనీయం. ఈ స్టోర్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వారి వారి స్టేట్స్ నుంచి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి వాళ్ళు చేనేత తయారు చేయడం జరుగుతుంది. మనం ఇలాంటి ఎగ్జిబిషన్స్ పెట్టినప్పుడు ప్రజలందరూ కూడా అభిమానిస్తూ ఇలాంటి చోట ఒక్క దగ్గర దొరుకుతాయి కాబట్టి చూడడానికి కూడా అందరికీ చాలా బాగుంటుంది, రావడానికి కూడా చాలా ఈజీ ఉంటుంది. ప్లస్ ఇక్కడికి వస్తే ఎన్ని రకాలు కొనుక్కోవాలనుకున్నా కూడా అన్నీ మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా మహిళలకి చీరలన్నా బంగారం అన్నా చాలా ఇష్టంగా ఉంటుంది. కాబట్టి మహిళలు ఎక్కడ చీరలు పెట్టినా కూడా ఎంత షాప్కి వెళ్తే అన్ని వెరైటీస్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపించాలి. ఇలా ఎగ్జిబిషన్స్ అయితే ఇప్పుడు వీళ్ళు ఎక్కడ లక్నో నుంచి కానీ, బనారస్ నుంచి కానీ, మన పటోలా నుంచి కానీ, గద్వాల నుంచి కానీ అన్నీ రావడం జరిగింది. వాళ్ళందరూ ఎంతో కష్టపడి తయారు చేసిన చీరలు ఇక్కడ పెట్టడం, ఇక్కడ చూడడానికి కూడా చాలా చక్కగా ఉంది. ఈ ప్లేస్లో అసలు ఎన్ని వెరైటీస్ ఒకటే దగ్గర ఉండడం మహిళలు చాలా ఇష్టపడతారు. కాబట్టి ఇలాంటి ఎగ్జిబిషన్స్ ఇంకా ఇంకా బాగా రావాలని, వీళ్ళందరూ చేనేత కార్మికులు అందరూ కూడా బాగా అభివృద్ధిలోకి రావాలని, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళలు కోటీశ్వర్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఇలాంటి మీకు తెలుసు శిల్పారామం పక్కన అన్ని ఆర్ట్స్ సంబంధించినవి, మహిళలకు సంబంధించినవి లోన్స్ కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలో కూడా గవర్నమెంట్ హెల్ప్ చేస్తుంది. కాబట్టి మనందరం కూడా చేనేత కార్మికులకు సపోర్ట్ చేస్తూ మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నందుకు మన చుట్టుపక్కల ఉన్న అన్నిటికీ సపోర్ట్ చేస్తూ చేనేత కార్మికులను మర్చిపోవద్దని వచ్చే మన ప్రతి ఒక్కరిని కూడా సంక్రాంతి కానివ్వండి, దసరా అని ఇప్పుడు వచ్చే ఫెస్టివల్లో సంక్రాంతి చాలా ఇంపార్టెంట్. దానికన్నా ముందు క్రిస్మస్ ఉంది, క్రిస్మస్ న్యూ ఇయర్ ఉంది. న్యూ ఇయర్కి ప్రతి ఒక్కరు కూడా, ఇంకా వైకుంఠ ఏకాదశి ముప్పై తారీఖు ఉంది, ప్రతి ఒక్కరు కూడా కొత్త చీర కట్టుకోవాలని కోరుకుంటారు. వైకుంఠ ఏకాదశి అంటే చాలా ఆడవారికి చాలా ఇష్టమైన పండగ. కాబట్టి అందరు చేనేత కార్మికుల్ని హ్యాండ్లూమ్ ఎక్కువగా మనం వాడితే బాగుంటుంది. పవర్ లూమ్ కంటే హ్యాండ్లూమ్లో చాలా మంచి ఉంటుంది. వచ్చేది సమ్మర్ కూడా, సమ్మర్లో కూడా మనం ఎలా అంటే హ్యాండ్లూమ్ వాడితే మనకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మనకున్న ఈ పొల్యూషన్కి దానికి కూడా మనకి ఏమి కాకుండా బాడీకి కూడా ఎలాంటి ర్యాషెస్ అలా రాకుండా కాటన్స్ చాలా బాగుంటాయి. కాబట్టి ఇంత మంచిగా ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్లో మహిళలందరూ కూడా రావాలని, వైకుంఠ ఏకాదశికి మహిళలందరూ కూడా వచ్చి అలా ఒక మంచి అన్ని రకాల చీరలు ఉన్నాయి కాబట్టి అందరూ కొనుక్కోవాలని నేను కోరుకుంటూ, అలాగే ఈరోజు నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసిన మా భావిన్ మక్వాన్ గారికి, వాళ్ళ మమ్మీ అయిన తనకి, ఈ అమ్మాయి కూడా షెనాయ్, ఈ అమ్మాయి ఎంప్లాయ్ ఇక్కడ చాలా చక్కగా రిసీవింగ్ చేసుకొని నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. నేను వాళ్ళ కోసం వచ్చాను, అలాగే నాకు ఇష్టమైన చీరల కోసం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి చాలా బాగున్నాయి. ఈరోజు ఎయిటీన్త్ నుంచి ట్వంటీ సెకండ్ వరకు ఎగ్జిబిషన్ నడుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా రావాలని, తెలంగాణ రాష్ట్రంలో చేనేత కార్మికులకు ముఖ్యమైన ఇంపార్టెన్స్ ఇవ్వాలని, ప్రతి ఒక్కరు చేనేత బట్టలు ధరించాలని కోరుకుంటూ, మనం గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవ్రీ మండే చేనేత వేసుకోవాలని ఒక రూల్ పెట్టుకున్నాం. దయచేసి వారంలో రెండు రోజులైనా జెంట్స్ కానివ్వండి, బాయ్స్, గర్ల్స్ ఎవరైనా కూడా వారంలో టూ డేస్ చేనేత బట్టలు వేసుకుంటే మనం వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేసిన వారం అవుతామని నేను కోరుకుంటూ, ఈ ఈ కార్యక్రమంలో విచ్చేసిన మీ మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్న మా ఆల్రెడీ చాలామంది క్లయింట్ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మా భావిన్ మక్వానా గారు ఇన్వైట్ చేయడం జరిగింది కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి మహిళలందరూ కూడా దయచేసి వైకుంఠ ఏకాదశికి చీర కొనుక్కోవాలని నేను తెలియజేస్తున్నాను.